సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్ నడుస్తుంది సార్. ఏంటంటే రిషికొండ భవనాలు ప్రకృతి రమణీయతల మధ్య అదంతా కూడా అంటే వాటిని వనరులన్నీ చెడగొట్టి రిషికొండ భవనాలు కట్టారు. ఆ భవనాలనేమో ఇప్పుడు కూటమి ప్రభుత్వము హాస్పిటల్స్కి కానీ హోటల్స్కి కానీ ఇవ్వబోతుంది అని అయితే ఒక టాక్ నడుస్తుంది. అయితే మరి అవే ప్రకృతి వనరుల్ని దెబ్బతీశారంటున్నారు, ఇప్పుడు అవే భవనాలను కూల్చేసి మళ్ళీ కొండని మామూలుగా చేయొచ్చు కదా అని చెప్పి ఒకటి సోషల్ మీడియాలో వ్యాఖ్యలు వస్తున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం మరి ఈ రకంగా కూడా ఆలోచించవచ్చు కదా, ఎందుకంటే అమరావతి రాజధానిలో నీళ్లు దోడడానికే 400 కోట్లు అలా ఖర్చు చేస్తుంది ప్రతి సంవత్సరం. ఇప్పుడు కూడా అమరావతి అదేదో రిషికొండ టోటల్గా ఆ కొండని కూడా మళ్ళీ పాతగా మార్చే అవకాశాలు లేవంట, చేసే అవకాశాలు ఉన్నాయి కదా.
ఒకటి ఋషికొండ గురించి ఎంత త్వరగా ముగించేసి దానికి ఏదో ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటే ప్రభుత్వానికి మంచిది. ఋషికొండ భవనాల పైన ఎంత ఎక్కువ వివాదం చేస్తే, ఎంత చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు కొండంత ఎత్తు ఎదుగుతానే ఉంటాడు. పంచాయతీ అది. ప్రభుత్వం గుర్తించాల్సింది ఋషికొండ గురించి తొందరగా ఏదో ఒక డెసిషన్, అది మీరు హాస్పిటల్కి ఇస్తారా, గెస్ట్ హౌస్గా వాడుకుంటారా, IT కంపెనీలకి ఇస్తారా, టాటా వాళ్ళకి ఇస్తారా, ఏదో ఒకటి ఇచ్చేసి ప్రభుత్వం దానికి రావాల్సిన రెంట్ తీసుకోవాలి, లేదా ప్రభుత్వమే భవనాలు ఉంచుకుంటుందా, ఏదో ఒకటి పాలసీ డెసిషన్ తీసుకుంటే బెటర్. లేకపోతే ఋషికొండ భవనాల గురించి ఎంత చర్చ జరిగితే అంత పైకి ఎదుగుతా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, ఋషికొండ కన్నా ఎక్కువ ఎదుగుతా ఉంటాడు. ఎందుకంటే ఫస్ట్ అందరు కలిసి అంగీకరిస్తుందంటే ఏంటి రవిచంద్ర గారు, ఆయన విమర్శించేవాళ్ళు కూడా అద్భుతమైన బంగ్లాలని సర్టిఫికేట్ ఇచ్చేసినారు. అంటే ఆ అద్భుతమైన భవనాల్ని జగన్ సొంత ప్రయోజనాల కోసం కట్టుకున్నారు అన్నారు. సొంత ప్రయోజనాల ఏదంటే పక్కన పెట్టేస్తే అద్భుత భవనాలని అందరూ సర్టిఫికేట్ ఇచ్చేసినారు. ఆ 4 భవనాలు అద్భుతం. జగన్మోహన్ రెడ్డి అయితే మాన్యుమెంట్, విశాఖపట్నానికి అది ఒక రోల్ మోడల్, ఐకానిక్ అన్నాడు. ఖండించే వాళ్ళు ఊరు లేరు. పంపించి అవినీత లేదని మీరే చెప్తున్నారు. ఇండైరెక్ట్గా ఏంటి, 18 నెలలైనా ఒక చర్య లేదంటే అర్థం విచారణ కూడా వెళ్ళలేదంటే ఆడ అవినీతి జరిగినట్టు లెక్క. రెండోది పర్యావరణ అనుమతులు లేవు కట్టుకుని కట్టాను అప్పుడు చెప్పారు. ఇప్పుడు అది కూడా చెప్పట్లేదు. అది పర్యావరణ అనుమతులు లేకుండా కట్టుంటే ఆఫీసర్లకు లోపలేసి ఉండొచ్చు, ఆ సంబంధించిన మంత్రులకు లోపలేసి ఉండొచ్చు. ఆ పర్యావరణ అనుమతి ఆరోపణలు గందరగోళం పడిపోయినాయి, అవినీతి అనే మాటే లేదు, అద్భుతమైన బిల్డింగ్లన్నీ అందరూ ఒప్పుకుంటారు. సమస్యల ఆ అద్భుతమైన బిల్డింగ్ జగన్ కోసం కట్టుకున్నాడు అన్నారు, అంతే తప్ప అద్భుతమైన బిల్డింగ్లు. ఇప్పుడు అద్భుతమైన బిల్డింగ్లను రోజు మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది, ఈ అద్భుత బిల్డింగ్ మీరు కట్టండి అంటారు. ఇప్పుడు అద్భుతమైన బిల్డింగ్లు అయిన ఋషికొండ 4 బంగ్లాలు ఒక రకమైన మినీ సెక్రటేరియట్ లాంటిది. మినీ సెక్రటేరియట్ అని బిలో 500 కోట్లు కడేశాడు ఆయన. మినీ సెక్రటేరియట్ అంటున్నా, ఆయన ఒక రకంగా క్యాంపు కార్యాలయం విశాఖపట్నం నుంచి పరిపాలన చేస్తున్నాడు కదా, దానికోసం పెట్టుకున్నాడు. అది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు అర్థమవుతుంది అది మనకు. అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ మినీ సెక్రటేరియట్ ని ఆ 300 కోట్లతో కట్టేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు బిలో 500 క్రోర్స్ కట్టేసినప్పుడు మనం ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి అమరావతిలో రాజధాని కట్టాలనుకుంటున్నాం, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ కట్టాలనుకుంటున్నాం. 1000 కోట్లతో కట్టేవచ్చుగా, ఇక్కడ ఎందుకు 4000 కోట్లు 5000 కోట్లు అవుతుంది? అప్పుడు పోల్చుకోరా జగన్ని, జగన్ని మిమ్మల్ని పోల్చుకోరా. కాబట్టి ఇప్పుడు ఇంకోటి కూడా పోలికి వస్తుంది రేపటి నుంచి. మీరు ప్రభుత్వం మీది, మీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మీకు ప్రభుత్వానికి ఇస్తానంటున్నారు, ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తానంటున్నారు పీపీఎల్ మెయింటెనెన్స్ కోసం. భూమి ప్రభుత్వానికి, బిల్డింగ్ ప్రభుత్వానికి, పైపెచ్చు మొదటి 2 సంవత్సరాలు వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఖర్చుల కింద 60 కోట్ల దాకా అవుతుందని అది కూడా ఇస్తామని జీవో ఇచ్చారు. అయినా ఎవరు టెండర్లు వేయట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి బిల్డింగ్కి టెండర్ల పైన టెండర్లు వేస్తున్నారని పయ్యావుల కేశవ్ గారు అంటున్నారు. టాటా లాంటి సంస్థలు కూడా మేము తీసుకుంటాం లీజు కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం పోయినా ఆయన కట్టిన బిల్డింగ్కి పోటీ వస్తున్నారు. మీరు అధికారంలో ఉండి మీకు ఎదురు కట్నం ఇచ్చి భూమి ఇస్తాం, కాలేజ్ ఇస్తాం, తర్వాత 60 కోట్లు విలువ చేసి అడ్మినిస్ట్రేషన్ ఖర్చులు పెట్టేస్తాం, ఎవరు టెండర్లు ఇట్లా. మరి ఎవరు గొప్ప? కానీ ఆయన బిల్డింగ్ టెండర్లు వస్తున్నాయి, మన బిల్డింగ్ టెండర్లు రావట్లేదు. మరి రీజన్ ఏంటి అని చర్చ నడవదా? కాబట్టి కొన్ని చర్చలు ఎంత త్వరగా ముగిస్తే అంత ప్రభుత్వానికి మంచిది. మేము మాట్లాడుతూ ఉంటామంటే దాని ఫలితంగా ఎదుటి వ్యక్తి పెరిగిపోతాడు. కాబట్టి ఋషికొండల గురించి తొందరగా ముగించేసి పయ్యావుల కేసు గారు చెప్పినట్టు ఎవరికొకరికి ఇచ్చి దాన్ని ఉపయోగంలో తెచ్చుకుంటే ప్రభుత్వం అడిగి ముగి ప్రజలు పట్టించుకోరు. కానీ దాన్ని పదే పదే చర్చ పెడితే మాత్రం జగన్ గారి మీద చర్చ పెట్టినట్టు అవుతుంది, జగన్ గారి ఇమేజ్ పెరుగుతూ ఉంటుంది, మీ ఇమేజ్ తగ్గిపోతుంది.